హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సుగుణని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు నేను ఓన్లీ ఆకుకూరలతో పచ్చళ్ళు పెడుతున్నానండి. మొత్తం ఎనిమిది రకాల ఆకుకూరలు అనమాట. గోంగూర, పాలకూర, మెంతికూర, అలాగే పుదీనా, ఇంకా కరివేపాకు, అలా చాలా మొత్తం ఎనిమిది రకాల ఆకుకూరలతోటి. ఎక్కువ కష్టం దేంట్లోనే అంటే కనుక మెంతికూరలోను పుదీనాలోని చాలా టైం టేకింగ్ అనేది తీసుకుంటుందండి. అలాగే మేము ఎక్కువ ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేయము, ఎందుకంటే దాని న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి పోతాయి కాబట్టి. అలాగే ఇందులో కారం అనేది మేము యూజ్ చేయమండి. పచ్చిమిరపకాయలతోటి మేము పచ్చళ్ళు పెడతాము ఈ ఆకుకూరలకు సంబంధించి. అలాగే చాలా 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 టేస్టీగా ఉంటాయండి. రొటీన్గా పప్పు పాలకూర, పప్పు మెంతికూర ఇలా తినేదానికన్నా. అలాగే కరివేపాకు కూడా మనం ఏం దిందలు వేసినా కూడా తీసి పక్కన పెడతారు చాలా మంది. కొంతమంది అయితే తింటారు అనుకోండి. కంటికి చాలా మంచిది. అలాగే మనం పచ్చళ్ళు తిన్నప్పుడు ఎప్పుడైనా సరే కడుపు మండిపోతూ ఉంటుంది. మేము ప్రతి పచ్చడిలోనూ కూడా బెల్లం అనేది కొంచెం యూజ్ చేస్తాము, బ్యాలెన్స్ అవ్వడం గురించి, ప్లస్ వచ్చి టేస్ట్ గురించి. ఐరన్ అనేది బెల్లంలో ఉంటది కాబట్టి. అలాగే ఆకుకూరల ప్రతిదాన్ని కూడా మేము ఎక్కువ ఆయిల్లో అనేది డీప్ ఫ్రై చేయమండి. ఎందుకనంటే కనుక క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా ఒక తడి బట్ట మీద తడిపోయే వరకు కూడా నీళ్ళలోనే ఫ్యాన్ వేసి ఆరబెడుతూ ఉంటాము. అది అది మొత్తం తడిపోయిన తర్వాత దాన్ని అప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. అలాగే చేసే ప్రతి పచ్చడిలోనూ కూడా నేను ఏ పచ్చడి పెట్టినా కానీ ఒక ఆకుకూరలోనే కదా, నేను న్యూట్రిషన్ సంబంధించిన మాత్రమే నేను ప్రిపేర్ చేస్తానండి. అలాగే పెట్టే ప్రతి దాంట్లోనూ కూడా, చేసే ప్రతి పనిలోనూ కూడా నీట్గా ఉండాలి, క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఆయిల్ దగ్గర నుంచి వేసే ఇంగ్రీడియంట్స్ ఏదైనా సరే నేను చాలా కేర్ తీసుకుంటానండి. ఎందుకంటే రొటీన్గా తినే ఫుడ్ కాకుండా, అంటే ప్రతిరోజు కూడా మనం ఆకుకూరలు అనేవి తినలేము. మనం ఏం చేస్తాం, ఎప్పుడైనా ఒక డాక్టర్కి హెల్త్ బాగోకపోతే ఏదైనా బాగా ఉన్నప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తాను, లేకపోతే బ్లడ్ అనేది తక్కువగా ఉన్నదని చెప్పినప్పుడు మాత్రమే ఒక నాలుగు రోజులు మూడు రోజులు తింటాము.
మనకి హెల్త్
వెంటనే మళ్ళీ దాన్ని మర్చిపోతూ ఉంటాము. మనం ప్రతిరోజు కూడా వాటర్ కానీ మనం తీసుకునే ఫుడ్ కానీ ఏదైనా సరే పంపించాలి లోపలికి అంటే కనుక చాలా కేర్ తీసుకోవాలి మన బాడీని. నేను చెప్పేది ఏంటి అంటే కనుక ప్రతిరోజు మనం తినే తినే ఫుడ్లో ఆకుకూర అనేది యాడ్ అయిపోయి ఉండాలి. అలాగే న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. వాటర్ కూడా బాగా బాగా ఉండాలి మన బాడీకి. అలాగే నేను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను చెప్పేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ మీలో ఎవరికైనా ఆర్డర్ కావాలి అంటే కనుక త్రీ are four days నాకు బిఫోర్ చెప్పాలి. ఏ రోజు మేము ఆ రోజు మాత్రమే ఆర్డర్ పైన మాత్రమే మేము చేస్తాము. అలాగే మేము వేరుశనగ గుళ్ళు ఏవైతే ఉన్నాయో కేజీకి నాలుగు వందల గ్రాములు వస్తాయండి. అలా ఆడిచ్చిన నూనెతో మాత్రమే మేము చేస్తాం అనమాట. మీ ఆర్డర్పై మేము ఎక్కడికైనా పంపించగలం. అలాగే నెయ్యి మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఆంధ్ర వాళ్ళ పచ్చళ్ళు అమ్మ ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. ఓకే బాబాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో నేను మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తాను.